అక్షర యోధుడు, తెలంగాణ సాహితీ దిగ్గజం అందెశ్రీ మరణం పట్ల సంతాపం తెలియజేస్తూ జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలం చిట్టాపూర్ గ్రామంలో యువకులు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు యువకులు మాట్లాడుతూ తన పాటలతో తెలంగాణ ఉద్యమానికి ఊపిరిపోసిన ప్రజాకవి అందెశ్రీ మరణం తీరని లోటని అన్నారు. పశువుల కాపరి నుండి పాటల రచయితగా, ప్రజా వాగ్గేయకారుడిగా అక్షరాలు రాని దశ నుండి ఒక రాష్ట్రానికి రాష్ట్ర గీతం అందించే దశకు ఎదిగారన్నారు. భౌతికంగా దూరమైనప్పటికీ వారి స్ఫూర్తి నిరంతరం తెలంగాణలో ప్రతిబింబిస్తూనే ఉంటుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో బహుజన ఐక్యవేదిక అధ్యక్షులు బొల్లపల్లి శ్రీనివాస్, అంజిరాజ్, విష్ణువర్ధన్ రాజ్, సాయి కుమార్, మల్లేష్, ఆడెపు రాజు, నాగార్జున్, రాజేశం, సుదర్శన్, నాగభూషణం తదితరులు పాల్గొన్నారు.
పోతున్నటువంటి సందర్భంగా కూడా ఆయన ఒక గొంతెత్తి నినదించి ఇవాళ ఉద్యమంలో పోయి ఏదో ఆయుధాలు పట్టుకొని పని చేయకున్నప్పటికీ చాలామందికి ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తి అందెశ్రీ గారు. మనం ఆ విధంగానే మనం ఆయన ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా ఎలాంటి అక్షరాలు రాకున్నా, ఎలాంటి బడిపోకున్నా, ఎలాంటి చదువు రాకున్నా కానీ ఇవాళ ఒక ఉద్యమము, తొలి దశ ఉద్యమం దెబ్బతిని మలి దశ ఉద్యమం, తెలంగాణ ఉద్యమం వచ్చినప్పటికీ ఇవాళ ఈ కేసీఆర్ అటువంటి వాడు, ఇంకోటి ఇంకోటి ఎవరు లేనటువంటి సందర్భం కూడా అటువంటి వాళ్ళందరికీ కూడా ఒక రోల్ మీద తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఇవాళ అందెశ్రీ. ఇవాళ కోదండరామ్ కంటే ఎక్కువ కూడా అందెశ్రీ ఇవాళ ఉద్యమాన్ని కింది స్థాయికి వెళ్ళి ఎవరెవరితోటి అయితే ఏ పద్ధతిలో అయితే ముందరికి వస్తుందో, ఏ పద్ధతిలో అయితే దీన్ని మనం గాడి గాడిన పడగొడతామో, ఏ పద్ధతిలో అయితే ముందరికి తీసుకుపోతామని చెప్పేసి.
పుట్టడం జరిగింది. వారు చదువుకున్నప్పటికీ కూడా మంచి కవిగా, గాయకునిగా, గేయకునిగా గుర్తింపు పొందడం జరిగింది. అదేవిధంగా వారు ప్రకృతి ఒడిలో చదువుకున్నటువంటి కవి, ప్రకృతిని ప్రపంచాన్ని పాఠశాలగా చేసుకొని చదువుకున్నటువంటి కవి. మరి వారు అనేక అవార్డులు, రివార్డులు సొంతం చేసుకున్నటువంటి అందెశ్రీ గారు అదేవిధంగా ప్రతిష్టాత్మక కాకతీయ యూనివర్సిటీ నుండి కూడా డాక్టరేట్ కూడా పొంది డాక్టర్ అందెశ్రీగా, చదువురాని వ్యక్తి అని మనం ఎప్పుడైతే అనుకుంటున్నామో కానీ వారికి డాక్టరేట్ కూడా స్వీకరించి కాకతీయ యూనివర్సిటీ నుండి డాక్టర్ అందెశ్రీగా, డాక్టర్ ఎల్లయ్యగా వారు ప్రసిద్ధికెక్కినటువంటి విషయం ఉంది. అదేవిధంగా వారు పాడిన అనేక పాటలు వివిధ యూనివర్సిటీలలో సిలబస్గా కూడా తీసుకోవడం జరిగింది.